హాయ్ అండి. ఈరోజు ఎపిసోడ్ వివరాలకు వచ్చేస్తే, కార్తీక్ బయటకు వెళ్తుండగా దీప అతని కారు దగ్గర అడ్డుకుంటుంది. కార్తీక్ శౌర్యకు కొనిచ్చిన బట్టలను చూసి దీప ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. బట్టలు కొనివ్వద్దని చెప్పాను కదా, అయినా మీరు కొన్నారు, ఎందుకు పాపకు దగ్గరవుతున్నారు, జాలి చూపిస్తున్నారు, దానికి కావాలంటే కొనివ్వడానికి తల్లిగా నేనున్నాను అని దీప తీవ్రంగా స్పందిస్తుంది. జాలి అని ఎందుకు అనుకుంటున్నావు దీప, అభిమానం అనుకోవచ్చు కదా, నన్ను ఫ్రెండ్గా అనుకోవచ్చు కదా అని కార్తీక్ సమాధానం ఇస్తాడు. మీ నీడను కూడా నేను భరించలేను, మీరు కొన్న ఈ డ్రెస్ నీ మొహాన్ని విసిరికొట్టడానికి వచ్చాను అని దీప తన కోపాన్ని బహిర్గతం చేస్తుంది. అలా కొడితే మీ కోపం తీరుతుందనుకుంటే భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని కార్తీక్ ధైర్యంగా సమాధానం ఇస్తాడు. ఈ ఎపిసోడ్లో ముఖ్యమైన అంశాలు ఏంటంటే, శౌర్య తన తండ్రి కోసం ఎంత ఆరాటపడుతుందో ఈ ఎపిసోడ్ ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. దీపలో కార్తీక్ పట్ల ఉన్న కోపం, అసహనం మరింత పెరుగుతున్నాయి. కార్తీక్ శౌర్యతో స్నేహం కొనసాగించడానికి ఎంత దృఢంగా ఉన్నాడో ఈ ఎపిసోడ్ ద్వారా తెలుస్తుంది. ఇక శోభ పగ, నరసింహ కోపం విషయానికి వస్తే, శోభ నరసింహని ఇంటికి తీసుకెళ్ళి అతన్ని తిడుతుంది. నా మొగుడు అని నాకు అన్యాయం చేశాడు అని పోలీస్ కేసు పెడితే ఏం చేస్తావు అని అడుగుతుంది. నిన్ను లోపలేస్తే ఏం పరిస్థితి, నా పరిస్థితి ఏంటో తెలుసా అని శోభ నరసింహని ఎగతాళి చేస్తుంది. కోపంతో నరసింహ శోభపై చేయి లేపడానికి ప్రయత్నించగా శోభ అతనిని అడ్డుకుంటుంది. నాపై ఎత్తిన చెయ్యి దానిపై ఎత్తితే అది ఊరు వెళ్ళిపోతుంది కదా, నువ్వంటే దానికి భయం లేకుండా పోయింది. ఈ మాటలకు తట్టుకోలేక నరసింహ దీపను ఆమెతో ఉన్న వ్యక్తిని చంపేస్తానన్నంత పగతో పగబడుతూ ఉంటూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ వివరాలు ఇంతే. నెక్స్ట్ ఎపిసోడ్ వివరాల్లో ఏం జరుగుతుందో చూద్దాం.